యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయం నుంచి సంఖ్యాకాండం ముప్పై ఐదవ అధ్యాయం వరకు ఈ మూడు అధ్యాయాల్లో ప్రాముఖ్యంగా ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడెక్కడికి ప్రయాణం చేశారు అనేది మొత్తం వరుసగా వాళ్ళ ప్రయాణ స్థలాలన్నిటి రాస్తా ఉంటున్నారు. అంతేకాకుండా వాళ్ళ స్వాస్థ్యం యొక్క పొలిమేరలు ఏంటో చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన ఆశ్రయపురాల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ముప్పై మూడవ అధ్యాయంలో చూసినట్లయితే మోషే వీళ్ళు ఎప్పుడైతే పస్కా బలి అయిపోయిన తర్వాత రోజు బయలుదేరుతా వచ్చారో రామ్సీసు పట్టణం ఐగుప్తు దగ్గర అక్కడి నుంచి మొదలుపెట్టి ఏ ఊర్లో వెళ్తా వచ్చారు, ఆ ఊర్లో ఏమన్నా ప్రాముఖ్యమైన సంఘటనలు ఉంటే అవి, ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికి చేరుకుంటా వచ్చారు, వీటిలన్నిటినీ ఆయన వృత్తాంతంగా రాస్తా ఉంటున్నాడు. ఈ స్థలాలన్నిటి పేర్లు చారిత్రాత్మకంగా ఆయన లెక్కించి పెడతా వస్తున్నాడు. ఇక్కడ వీళ్ళ ప్రయాణాల దగ్గరికి ఎప్పుడైతే వస్తామో ఈ ఇశ్రాయేలు ప్రజలు బయటకు వచ్చేటప్పుడు ఐగుప్తీయులు వాళ్ళ జ్యేష్ఠ పుత్రుల్ని సమాధి చేసుకుంటా ఉంటున్నారు. వాళ్ళందరూ వాళ్ళ జ్యేష్ఠ కుమారుల్ని సమాధి చేస్తుండగా వీళ్ళది చూస్తూ బయటకు వస్తా వచ్చారు. వీళ్ళు కత్తితో పోరాడలేదు, వీళ్ళు ఏమాత్రం యుద్ధం చేయలేదు. విశ్వాసముతో ప్రార్థనతో దేవుని మీద ఆధారపడ్డారు. ప్రభువే వీరి పక్షంగా యుద్ధం చేస్తా వచ్చారు. శత్రువుల కొల్లసొమ్ము తీసుకొని సంహరించి ఒక ఒక యుద్ధంలోంచి ఎట్లా బయటకు వెళ్తారు, వీళ్ళు అట్లా బయటకు వెళ్తా ఉంటున్నట్టు మనం చూడొచ్చు. వీళ్ళు ఈ ఐగుప్తు ఫరో ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్లో ఉంటున్న మగపిల్లల్ని చంపమని ఆజ్ఞ ఇస్తా వచ్చాడు. కానీ ఇశ్రాయేలు మగపిల్లల్ని ఏమీ చేయలేకపోతా వచ్చాడు. ఇంకో మాటలో చెప్పాలంటే తమ ఐగుప్తు దేశంలో ఉంటున్న మగపిల్లల్ని పోగొట్టుకుంటా వచ్చారు. ఐగుప్తు దేశంలో ఉంటున్న వాళ్ళకే భయంకరమైన నష్టం, ఆర్థిక నష్టం, అంతేకాకుండా కుటుంబ నష్టం, వారసులు జ్యేష్ఠ వారసులు లేకుండా వాళ్ళు కోల్పోతా వచ్చారు. కనుక ప్రభు వీరి పక్షం యుద్ధం చేసి అద్భుతంగా బయటకు తీసుకుని వస్తూ వచ్చారు. అలా ఈ ప్రాంతాల పేర్లన్నీ రాసుకుంటూ ఆయన సమయం చెప్పాడు, ఎక్కడి నుంచి బయలుదేరాడు, ఏ స్థలం నుంచి బయలుదేరుతా వచ్చారు చెప్తా వచ్చారు. వీళ్ళు బయలుదేరిన స్థలము చాలా అద్భుతమైన స్థలం. వీళ్ళు రామ్సేసు, ఆ తర్వాత గోషెన్ ఆ ప్రాంతంలో ఉంటా వచ్చారు కాబట్టి అక్కడి నుంచి బయటకు వస్తే ఇక కానాన్ వచ్చేసినట్టే. అక్కడి నుంచి బయటకు వస్తే చాలా సులువుగా కానాన్లోనికి వచ్చేయచ్చు. కనుక దేవుడు వాళ్ళని పెట్టడం కూడా ఆ కీలకమైన స్థలంలో పెట్టాడు. అక్కడి నుంచి ఊరికే ఐగుప్తు దేశం నుంచి బయట పడిపోవచ్చు, అలాంటి స్థలంలో వాళ్ళని పెడతా వచ్చాడు. అంతేకాకుండా హోరు పర్వతం దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో అక్కడ ఇంకా అహరోను నూట ఇరవై మూడు సంవత్సరాలకి దేవుడు అహరోన్ని ఆ కొండ మీదకి పిలిచి తన వస్త్రాలన్నీ తీసి ఎలియాజర్ మీద వేసి ఆయన అక్కడ మృతి చెందుతా వచ్చాడు. కనుక ఆయన కానాన్లోనికి ప్రవేశించకపోవడానికి గల కారణం ఏంటంటే మోషే అహరోన్లు వీళ్ళిద్దరూ దేవునికి విరోధంగా ఎప్పుడైతే పోరాడుతూ వచ్చారు, లేక దేవుణ్ణి చూపించాల్సినంత ఘనముగా చూపించలేకపోతా వచ్చారో దాన్ని బట్టి భయంకరమైన నష్టాన్ని వీళ్ళు స్వతంత్రించుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ప్రభు వాళ్ళ స్వాస్థ్యం గురించి మాట్లాడుతూ చెప్తున్నాడు, మీరు ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఎల్లగొట్టండి. మీరు ఎక్కడ జాలి చూపించడానికి కానీ మొహమాటంగా లేకపోతే ఇంకా ఏదో వాళ్ళపై ఏదో మీరు కనికరం చూపించడానికి పోవద్దు. ఎందుకనంటే వాళ్ళని నేను ఎల్లగొట్టేది ఏదో ఖచ్చితోనో లేకపోతే మీకేదో పక్షపాతం చూపించడానికి కాదు. వాళ్ళు పాపం చేశారు, వాళ్ళు భయంకరంగా విరోధంగా మనస్సాక్షి విరోధంగా వీళ్ళు వ్యవహరిస్తూ వచ్చారు కనుక వాళ్ళని శిక్షిస్తూ ఉంటున్నారు. మీరు వాళ్ళని శిక్షించండి, ఖచ్చితంగా వాళ్ళని శిక్షించండి. ఒకవేళ మీరు కనుక వాళ్ళని శిక్షించకపోతే వాళ్ళు మీ కంట్లో ముళ్ళులాగుంటారు, మీ పక్కనే మీకు విసుగు పుట్టిస్తారు, వాళ్ళ బట్టి మీరు చాలా నష్టపోతారు. అప్పుడు వాళ్ళ మీద రావాల్సిన శిక్ష మీ మీద వేస్తాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అక్కడితో కాకుండా ప్రభు చెప్తా ఉంటున్న మాట, స్వాస్థ్యం పంచే విషయం దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరి దగ్గర ఎక్కువ ప్రజలు ఉన్నారు వాళ్ళకి ఎక్కువ స్వాస్థ్యం ఇవ్వండి, ఎవరి దగ్గర తక్కువ ప్రజలు ఉన్నారు వాళ్ళకి తక్కువ స్వాస్థ్యం ఇవ్వండి. ఈ స్వాస్థ్యం ఇచ్చే దగ్గరకు వచ్చేటప్పటికి ఒకళ్ళ ప్రజలు ఎందుకు తగ్గారు, ఎందుకు పెరిగారు అని అంటే ఒక చాలా కీలకమైన విషయం ఏంటి అంటే, ఎప్పుడైతే ఇశ్రాయేల్ ప్రజలు పాపం చేశారో దేవుడు ఆ పాపంలో ఉంటున్న వాళ్ళని సంహరిస్తా వచ్చాడు. అట్లా చాలా మంది వాళ్ళ గోత్రాలు, ఐదు గోత్రాల వాళ్ళ ప్రజలు తగ్గిపోతా వచ్చారు. వాళ్ళు పాపం చేసేటప్పుడు అక్కడి వరకే కొంచెం వరకే చూడగలుగుతా వచ్చారు, కానీ శాశ్వత కాలం ఎంత నష్టం తీసుకొని వచ్చింది. ఎందుకంటే వాళ్ళ ప్రజలు తగ్గారు కాబట్టి వాళ్ళ స్వాస్థ్యం తగ్గింది. వాళ్ళ స్వాస్థ్యం తగ్గింది కాబట్టి ఇక నిత్యము వాళ్ళు ఎంతకాలం ఆ దేశంలో ఉంటారో అంతకాలం కూడా వాళ్ళు సర్దుకుంటానే ఉండాలి. కనుక పాపం యొక్క పర్యవసానం భయంకరం. ఆ రోజుకి అది కనిపించలేదు, అయితే దాని పర్యవసానం తరతరాలు మిగిలిపోతా వచ్చింది. కనుక ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పాపానికి వచ్చే జీతం చాలా భయంకరమైంది. అది కంటికి కనిపించకపోయినా, అది వెంటనే అనిపించకపోయినా ఖచ్చితంగా ప్రతి పాపానికి ఒక భయంకరమైన శిక్ష. అది మన ఆరోగ్యంపై, అది మన ఆర్థిక పరిస్థితులపై, అది మన యొక్క వ్యక్తిగత కుటుంబ పరిస్థితులపై కూడా ప్రభావాన్ని చూపించేదిగా ఉంటుంది. ముప్పై నాలుగవ అధ్యాయంలో ఆయన ఒక్కొక్క గోత్రం యొక్క పొలిమేరలు ఏంటో చెప్తా ఉంటున్నాడు. ఈ గోత్రం ఇక్కడ, ఇది పొలిమేర, ఆ తర్వాత వీళ్ళు ఈ నది దగ్గర వరకు రావాలి, వీళ్ళు ఈ ప్రాంతం వరకు రావాలి, అలా చెబుతా వచ్చాడు. ఇదంతా చెప్పిన తర్వాత ఇప్పుడు ఈ ప్రాంతం వాళ్ళకి క్రియాపూర్వకంగా ఇచ్చేదెవరు అనంటే ఇద్దరిని అద్భుతంగా ఆయన జట్టుగా చేస్తా వచ్చాడు. యెహోషువాని నాయకుడిగా, ఎలియాజర్ని యాజకుడుగా. మోషే కూడా ఇదే క్రమంలో పనిచేశాడు. మోషే నాయకుడుగా, అహరోను యాజకుడుగా. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ కలిసి పనిచేశారో అప్పుడు నాయకుడు యాజకుడు అది ఎంతైనా క్షేమం. ఏ నాయకుడన్నా తప్పిపోవచ్చు. దావీదు లాంటి నాయకుడు తప్పిపోయాడు, సౌలు లాంటి నాయకుడు తప్పాడు, సొలొమోను లాంటి నాయకుడు తప్పాడు.
ఏ నాయకుడైనా తప్పిపోవచ్చు, ఏ మనిషి అన్నా, అది సంఘ నాయకుడు కావచ్చు, లేక అది లోకంలో ఉంటున్న రాజకీయ నాయకుడు కావచ్చు, ఈ సందర్భంలో ఇశ్రాయేలీల నాయకుడు కావచ్చు, ఏ వ్యక్తి అయినా తప్పిపోవచ్చు. తప్పిపోవచ్చు కాబట్టి ఆయన తప్పిపోకుండా తన్ని కొంచెం భద్రపరచడానికి, కొంచెం క్షేమంగా ఉంచడానికి ఒక యాజకుడిని జోడీ చేస్తూ ఉంటున్నాడు. కనుక దేవుని మార్గముల్లోనికి మనం తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పే మార్గదర్శకులు ఉండడం ఎంతైనా ఆశీర్వాదం, ఎంతైనా దీవెనది. ఇది తప్పు, నువ్వు ఇలా కాదు ఇలా చేయాలి అని చెప్పి గద్దించే వాళ్ళు ఉండడం మనకెంతైనా క్షేమం. ఆ సమయానికి అది నొప్పిగా అనిపించవచ్చు, కానీ అది ఎంతైనా క్షేమం. అట్లా యెహోషువ నాయకుడిగా, ఎలియాజర్ యాజకుడిగా ఇద్దరు కలిసికట్టుగా ఇశ్రాయేలు ప్రజలందరికీ వారి స్వాస్థ్యాన్ని ఇస్తా ఉంటున్నారు. అంతేకాకుండా పక్షపాతం లేకుండా ఉండడానికి ప్రతి గోత్రం నుంచి ఒక్కొక్క నాయకుడిని కూడా తీసుకొని వీళ్ళందరూ కలిసి వాళ్ళ దేశాన్ని చక్కగా స్వాస్థ్యాన్ని వాళ్ళకి అప్పచెప్తా ఉంటున్నారు. ఎప్పుడైతే ముప్పై ఐదవ అధ్యాయానికి వస్తామో, ప్రభు ఎంత ముందు చూపుతో వారి యొక్క క్షేమమును ఆయన ఆలోచించి వాళ్ళ యొక్క భద్రత కొరకే సదుపాయాలు చేసి పెడతా ఉంటున్నాడు. ఈ సదుపాయం దగ్గరకు వచ్చేటప్పటికి ఇశ్రాయేలు ప్రజల్లో లేవీలకి స్వాస్థ్యం ఉండదు. లేవీలకి స్వాస్థ్యం ఉండదంటే ఇల్లు ఉండవు, మేత ఉండదు, లేక పొలాలు ఉండవు అనేది కాదు. స్వాస్థ్యం ఉండదు అని అంటే మిగిలిన గోత్రాలు అన్నీ చూసినట్లయితే బెన్యామీన్ గోత్రం అంటే మొత్తం గోత్రం ఒకే దగ్గర ఉంటుంది, సిమియోను మొత్తం గోత్రం ఒకే దగ్గర ఉంటుంది. కానీ లేవీలకి స్వాస్థ్యం లేదు అని అంటే మ్యాప్లో ఒక పటములో ఇది మొత్తం లేవీలది అని చెప్పి ఇది వాళ్ళ స్వాస్థ్యం అని చెప్పడానికి ఉండదు. ఈ లేవీలు చెదరగొడుతున్నాడు. అంటే అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, అలా లేవీల్ని ఆయన పూర్తిగా చెదిర్చి పెడతా ఉంటున్నాడు. ఎందుకు చెదరగొట్టి పెడతా ఉంటున్నాడు అనేది ఈ ముప్పై ఐదో అధ్యాయంలో ఒక చక్కటి కారణం చెప్తా ఉంటున్నాడు. వాళ్ళకి ఎప్పుడైతే పట్టణాలు ఇస్తారో ఆ పట్టణ పొలిమేరల నుంచి ఐదు వందల యార్డ్స్ దూరం వరకు ఆ మేతంతా, ఆ పొలాలన్నీ వాళ్ళవే అని చెప్తా ఉంటున్నాడు. అయితే ఎవరన్నా ఒకవేళ ఒక వ్యక్తిని తెలియకుండా, అంటే బుద్ధిపూర్వకంగా కాకుండా ఇష్టపూర్వకంగా కాకుండా ఏదో పొరపాటున ఒకవేళ చంపేస్తే అప్పుడు ఆ వ్యక్తి యొక్క భద్రత కొరకు ఆ వ్యక్తి సంహరింపబడకుండునట్లు పరిగెత్తుకుంటా ఆయన వెంటనే ఈ ఈ యొక్క లేవీల పట్టణాలకి రావచ్చు. ఈ పట్టణాల్లో ముప్పై ఐదో అధ్యాయంలో ఆరు ఆశ్రయపురాలుగా పెడతా ఉంటున్నాడు. ఈ ఆశ్రయపురం అంటే లేవీలు ఉండే పురాలు. ఆ పురంలోనికి ఒక తెలియకుండా లేక అనుకోకుండా పాపం చేసిన వాడు, ఇంకొన్ని చంపిన వాడు పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి తన పరిస్థితి అంతా చెప్పుకున్నప్పుడు వాళ్ళు లోపలికి తీసుకుంటారు. తీసుకొని ఆ వ్యక్తిని పోషిస్తారు. ఆ వ్యక్తికి ఆత్మీయమైన విషయాలు సహవాసంలో ఎన్నో నేర్చుకోవచ్చు. అంతేకాకుండా ఆ వ్యక్తిని ఉండడానికి వసతులు ఇస్తారు. ఇవన్నీ లేవీలు చూసుకుంటారు. అంటే లేవీలకు ఒక స్థలం ఇస్తే చుట్టుపక్కల వాళ్ళందరికీ లేవీలు ఒక ఆశీర్వాద కారణంగా మారుతూ ఉంటున్నారు. ఇట్లా ఒకవేళ బుద్ధిపూర్వకంగా ఎవరైనా చంపితే అట్టి వారికి ఆశ్రయపురంలో స్థానం లేదు. బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే అట్టి వారికి ఏమాత్రం క్షమాపణ లేదు. ఇది బైబిల్ యొక్క నియమంగా చూడొచ్చు. అయితే తెలియక లేక అనుకోకుండా ఎవరైతే తప్పు చేస్తారో వారికి మాత్రమే ప్రాయశ్చిత్తానికి ఒక అద్భుతమైన వనరు ఇస్తా ఉంటున్నాడు. ఇట్లా వీళ్ళు ఈ లేవీల దగ్గరికి వచ్చి వాళ్ళు అక్కడ ఉండొచ్చు. ప్రధాన యాజకుడు చనిపోయే వరకు వాళ్ళు అక్కడ ఉండాలి. ఒకవేళ మధ్యలో కనుక వెళ్ళిపోతే ఇక వాళ్ళ మరణానికి వాళ్ళే బాధ్యులు. ఏ మాత్రము వాళ్ళ మీద లేవీలకి ఏమాత్రం బాధ్యత ఉండదు. మనల్ని కూడా ప్రభు చక్కగా పిలుస్తూ ఉంటున్నాడు. ఈ పట్టణాలు వాళ్ళకి అందుబాటులో ఉండాలి. ఈ పట్టణం వాళ్ళకి తెరవబడి ఉండాలి. ఈ పట్టణంలో వాళ్ళకి భద్రత ఉండాలి. కనుక యేసు ప్రభువారు మన నిజమైన ఆశ్రయపురంగా, ఆయనే మన ఆశ్రయంగా ఉంటా ఉంటున్నాడు. మనం ఆయన అందరికీ అందుబాటులో ఉన్నాడు. ఆయన అందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. ఆయన అందరినీ క్షమించడానికి బలమైన వాడిగా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, దేవా నీవు మా లైఫ్లో ఏదైతే ఇస్తావో దాన్ని మేము ఎరిగి, దాన్ని మేము ఆనందించి దేవా నీకు సమీపంగా జీవించే కృపను అనుగ్రహిస్తుంది. నీ లేఖనాల సత్యాల స్వాస్యాన్ని మేము అనుభవించడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.